పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తం గీతామృతం మహత్. శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాం పాండవశ్చైవ కిమకుర్వత సంజయః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత తాత్పర్య సంగ్రహము మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. ధృతరాష్ట్రుని వాక్యము. ఓ సంజయ, పుణ్యక్షేత్రమైన కురుక్షేత్రమునందు యుద్ధ సన్నద్ధులై చేరిన నా పుత్రులకు దుర్యోధనాదులను పాండుపుత్రుడైన ధర్మనందనాదులను ఏమి చేసి నాకు తెలియజెప్పము. సంజయవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీతు. సంజయని వాక్యం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, పద్మ శకటాది వ్యూహాకారములుగా నియమింపబడిన పాండవ సైన్యమును దుర్యోధనుడు చూచి భయపడి తనకు శస్త్రస్త్రాది విద్యాగురుడైన ద్రోణాచార్యుల వద్దకు పోయి ఇట్లని: పశ్యైతాం పాండుపుత్రానా మాచార్య మహతీం చ మోం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఓ ద్రోణాచార్య, తమ శిష్యుడును బుద్ధిమంతుడునకు ద్రుపదనందనుడైన దృష్టద్యుమ్నునిచే పద్మ శకటాది పద్మ శకటాకారములుగా యుద్ధ ప్రారంభమునకు నియమింపబడినదియు మిక్కిలి గొప్పదియునైన ఈ పాండవ సైన్యమును మీరే చూడుడు. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః దృష్టకేతు చేకితానః కాశీరాజాచ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః యుధామన్యచ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ సర్వ ఏవ మహారథాం. ఓ ఆచార్య, ఈ పాండవ సైన్యములోని శూరులను వినుము. అధికముగా యుద్ధము చేయునట్టి సాత్యకి, శత్రువుల నేడిపించడి విరాటుడు, ద్రుపదుండు, భీకరమైన ధ్వజము గల దృష్టకేతువు, చేకితానుడు, పరాక్రమము గల కాశీరాజు, యుద్ధమునందు పురుషులను జయించిన పురుజిత్తుడు, కుంతిభోజుడు, రాజశ్రేష్ఠుడగు శైబ్యుండు, యుద్ధమునందు కోపావేగము గల యుధామన్యుడు, వీర్యము గల ఉత్తమౌజుడు అభిమన్యుడు, ద్రౌపది పుత్రులకు ప్రతి వింధ్యాదులు అను నీ రాజులందరూ మహారథులను, గొప్పలకు ధనుషులు గల వారును యుద్ధమందు భీమార్జునులకు తుల్యులై మహారథికులై ఉన్నారు. అస్మాకం తు విశిష్టాయే తాని బోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితి. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితిం జయక అశ్వత్థామ వికర్ణశ్చ సౌమదత్తి జయద్రథ అన్యే చ బహు బహు శూరా మదర్థే త్యక్త జీవితా నానాశస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదా.
ఓ ద్విజోత్తమ, మన సైన్యములో అనేక శూరులుండగా శత్రు సైన్యమునకు వెరవవలదనిది వేని మన వారలలో కార్యశ్రేష్ఠులై మన సైన్యమునకు రక్షకులైన వారలను మీకు జ్ఞప్తి చేయుట కొరకు వివరించుచున్నాడను వినుండు. వారు ఎవరనైనా మీరును భీష్ములను, కర్ణుడును, జయశీలురగు కృపాచార్యులను, అశ్వత్థామయును, ఇంకా ఇతరులైన అనేక యోధపరులకు సైంధవుండు, శల్యుడు మొదలగు వారులందరూ నానా విధములైన ఖడ్గ చక్రాది యుద్ధ సాధనములు కలిగి యుద్ధములయందు ప్రవీణత గల వారలై నా కొరకు ప్రాణములు కూడా విడుచుటకు సిద్ధముగా ఉన్నారు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం పిధమే తేషాం బలం భీమాభిరక్షితం. ఇందరు యోధ వీరులు మన కుండినను పాండవ పక్షపాతియగు భీష్మాభిరచితంబైన మన సైన్యము సంపూర్ణము కాకుండటం బట్టి పరసైన్య సంహార దీక్షతుండగు భీమాభిరచితమై సంపూర్ణమైనుడి శత్రు సైన్యమును జయించుటకు చాలదని తోచుచున్నది. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితాం భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. కాబట్టి మన సైన్యమునందు కల్పింపబడి ఉండడి వ్యూహ ప్రదేశ మార్గములలో మీరందరూ మీకు నిర్ణయింపబడి ఉండడు మీ మీ స్థానముల అతిక్రమింపక యున్నవారగుచు మన సేనాధిపతి అయిన భీష్మాచార్యులను మీరందరూ రక్షింతురుగాక. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఈ విధముగా పాండవ సేనావలోకనం వలన కలిగిన భీతిని పోగొట్టుకున్నటకు కపటముగా శరణుజొచ్చి ద్రోణాచార్యులతో దుర్యోధనుండు మాటలాడుటయును, ద్రోణాచార్యులు వాన్ మాత్రము చేతనైన అతని గౌరవింపక నుండుటయు నెరింగిన కురువృద్ధుండు పితామహుండునైన భీష్మాచార్యులు దుర్యోధనుకు సంతోషమును పుట్టించుతూ గట్టిగా సింహనాదము చేసి శంఖమును పూరించెను.
తతః శంకాచ భేర్యచ్చ వనవానక గోముఖాం సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో అభవత్. ఆ శబ్దము ఆకర్షించిన కౌరవ సైనికులు శంఖనాదములు, బేరులు, పణములు, ఆనకములు, గోముఖములు, మధ్యల విశేషము మొదలైన వారిని వాయించిరి. వాని వలన కలిగిన ధ్వని దిక్కులంతటా వ్యాపించినదయ్యను. తతః శ్వేతైర్యైర్యుక్తే మహతి శందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యై శంఖౌ ప్రదద్మతుః. అట్టి వాద్యాధ్యానానంతరము తెల్లనైన గుర్రములతో కూడిన శ్రేష్టమైన రథమునందున్న కృష్ణార్జునులిరువురును దివ్యములైన తమ శంఖములను పూరించిరి. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. అనంత విజయం రాజా కుంతిపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవాచ సుఘోషమణి పుష్పకౌ. హృషీకేశుండగు శ్రీకృష్ణమూర్తి పాంచజన్యార్కంబైన శంఖమును, ధనంజయుండు దేవదత్తాభిదంబైన శంఖమును, భయంకర వ్యాపారములు కలిగిన వృకోదరుండగు భీమసేనుండు పౌండ్రనామకంబైన శంఖంబును, యుధిష్ఠిరుండు అనంత విజయాహ్వయంబైన శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పక నామకంబులైన శంఖంబులను క్రమముగా పూరించిరి. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటచ్చ సాత్యకీ చాపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాచ్చ సర్వశః పృథివీపతే సౌభద్రచ్చ మహాబాహు శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. మరియు గొప్ప ధనుసు గల కాశీరాజు, మహారథికుండైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాట మహారాజు, యుద్ధమునందు అజేయుండైన సాత్యకి, ద్రుపదరాజు, ద్రౌపది యొక్క కుమారులైన ప్రతివింధ్యాదులు, మిక్కిలి బలమైన భుజముల గల సుభద్రా తనయుండగు అభిమన్యుండు, ఈ మొదలగు యోధవరులందరూ వేరువేరుగా తమ శంఖములను పూరించిరి.
సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో అవ్యనునాదయన్. పాండవ సైన్యమునందు పుట్టిన సంకులంబైన శంఖనాదము ఆకాశమును భూమియును ప్రతిధ్వనుల చేత నిందింపుచున్నదగుచు దుర్యోధనాదుల యొక్క హృదయమును భేదించెను. అధవ్యవస్థితాన్ దృష్ట్వాథార్త రాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. హృషీకేశం తదా వాక్య మిధమహామహీపతే. ఈ ఉభయ సైనికుల శంఖారవము చేసిన పిమ్మట శస్త్రయుద్ధము ప్రారంభింపగా యుద్ధము చేయ నుద్యోగించి వరుసగా నిలిచియున్న నీ కుమారులైన దుర్యోధనాదులను హనుమధ్వజుండైన అర్జునుండు చూచి విల్లు ఎక్కుపెట్టి హృషీకేశునితో నిట్లని. అర్జున ఉవాచ.